ఈరోజు బైబిల్ ధ్యానము: బలహీనులుగా ఉండి బలపరచబడిరి. వారు విశ్వాసం ద్వారా బలహీనులుగా ఉండి బలపరచబడిరి. హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము 33 మరియు 34వ వచనము. హెబ్రీయులకు 11వ అధ్యాయమునందు విశ్వాస వీరులను గురించి చెప్పబడి ఉన్నది. దాదాపు బైబిల్ గ్రంథమందలి విశ్వాస వీరులందరి జాబితా ఈ అధ్యాయమునందు కూర్చబడి ఉన్నది. ఇచ్చట ప్రస్తావింపబడిన స్త్రీ పురుషులు విశేషమైన లేక అసాధారణమైన బలము, తలాంతులు లేక సామర్థ్యములతో జన్మించియుందురని ఎవరైనా తలంచవచ్చును. కాని వారందరూ స్వభావరీత్యా బలహీనమైన వ్యక్తులనియు దేవుని మహిమార్థమై వారు అసాధారణమైన కార్యములను చేయుటకు వారు కలిగి ఉన్న బలము లేక సామర్థ్యము ప్రభు యొద్ద నుండి వారికి లభించెననియు పై వాక్య భాగము మనకు బోధపరచుచున్నది. గిద్యోను బహు పిరికివాడైయున్నందువలన మిద్యానీయుల భయము చేత వారికి మరుగయుండి గానుగ చాటున గోధుమలను దుల్లగొట్టుచుండెను. సమూయేలు దావీదు యొక్క ఇంటికి వచ్చినప్పుడు తక్కిన పిల్లలందరూ పిలువబడినప్పటికీ దావీదు యొక్క తండ్రి దావీదును పిలువనవసరం లేదని భావించెను. ఏలయనగా అప్పట్లో అతడు అంత అల్పమైన వాడుగా ఏమాత్రము ప్రాముఖ్యత లేని బాలుడుగా కనబడెను. యాకోబు యొక్క పేరుకు మోసగాడు అని అర్థము. అతడు తన సహోదరుని, తన తండ్రిని, తన మామను మోసపరిచెను. ఒక అర్థమునందు తనను తానే మోసపరుచుకొనెను. అయితే దేవుడు తాను యాకోబు దేవుడని పిలువబడుటకు ఇష్టపడెను. మన దేవుడు ఇప్పటికీ యాకోబు దేవుడే. ఒకవేళ నీవు స్వభావరీత్యా మిక్కిలి బలహీనమైన వ్యక్తివిగా ఉండవచ్చును. పలు ఆత్మీయ అనుభవములు పొందిన పిమ్మట కూడా ఇంకనూ నీవు బలహీనుడవుగా, పిరికివాడవుగా, సున్నితమైన వాడవుగా, చికాకు స్వభావంతో చంచల మనస్తత్వము గలవాడవై ఉన్నట్లుగా భావించవచ్చును. ఏది ఎలాగైనప్పటికీ విశ్వాసం ద్వారా బలహీనముగా ఉండినను నీవు బలమైన వాడవుగా మార్చబడగలవు. మానవ శరీరమునందు ఏదైనా ఒక ఎముక విరిగిపోయి మరలా అది బాగు చేయబడిన పిమ్మట ఆ అతుకబడిన భాగము మరెన్నటికి విరిగిపోనొల్లని బలమైన దృఢమైన భాగముగా మారునని వైద్యులు చెప్పుదురు. మానవ శరీరమును సృష్టించిన దేవుడే మన ఆత్మీయ జీవిత నిర్మాణకుడై ఉన్నాడు. దేవునికి స్తోత్రము. మన ఆత్మీయ జీవితమునందు మిక్కిలి బలహీనమైన అంశమును మిక్కిలి బలమైన దృఢమైన అంశముగా చేయవలనని దేవుడు కోరుచున్నాడు. ఈ వీడియో యొక్క పూర్తి వివరణ కొరకు వీడియో యొక్క డిస్క్రిప్షన్ను చూడండి.